Terrace గార్డెన్కి అందరికీ స్వాగతం అమ్మా. నేను చేసే వీడియోలు నచ్చితే మాత్రం ఒక లైక్ కొట్టండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితే మాత్రం పాతది నేను నవారు మంచాలు పెట్టానమ్మా. ఇప్పటికీ ప్రతిరోజు వంద మంది నూట యాభై మంది చూస్తున్నారు. అసలు అంత బాగుంది, దానికి లైక్లు కూడా బాగా వస్తున్నాయి. ఎవరు కావాలి అవసరం నవారు మంచం అల్ల నీకు రాదనుకున్న వాళ్ళు మాత్రం ఒకసారి వెళ్ళి చూడండి. ప్రతి వీడియో మాత్రం డిఫరెంట్గా ఉంటుంది. మనకి నేతి బీరకాయ వచ్చేసిందమ్మా. తొస బీరకాయ అంటారు, నేతి బీరకాయ అంటారు. మనకు బయట దొరకదు, వేసుకుంటేనే మన గార్డెన్లో రావాలి. అందరికీ అది రాదు మార్కెట్లో కొనుక్కోవాలన్నా కూడా. ఇప్పుడు మన కూరగాయలు ఉన్నాయి, అన్నీ కోసుకుందాము. బాగుందండి బుట్ట, వంద రూపాయలు డీమార్ట్లో తెచ్చాను. బాగుందా? ప్లాస్టిక్ది, తడిసినా కూడా ఏం కాదని తీసుకొచ్చాను. ఈ బుట్టలో ఈరోజు ఫస్ట్ పచ్చిమిరపకాయలు, పండు మిరపకాయలు అన్నీ కోద్దాం. కింద పెట్టేస్తున్నాను. ఇగో ఈరోజు ఎక్కువ ఉన్నాయండి, ఫుల్ హార్వెస్ట్. ఏంటి అంటే ఈరోజు పచ్చిమిర్చే కోస్తున్నాను. ఎందుకంటే పండిపోతున్నాయండి. పండిపోతే మళ్ళీ చెట్లు తర్వాత రావు. నేను కోసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టద్దు అని నేను చెప్పేదాన్ని కదా. ఈరోజు నా చెట్లు బాగుండాలి అంటే మాత్రం నేను కంపల్సరీగా కొయ్యాలమ్మా. నువ్వు నా దగ్గర పెడితే నాకు అది నా చేయి తగులుతుందనా. ఇది ఒక చెట్టు చూడు, అసలు ఎంత బాగున్నాయానండి. నేను ఎందుకంటే చెట్లు మళ్ళీ కాయవేమో పొద్దా పోతాయండి. నేను ఏదో రెండు కోసి ఫ్రిడ్జ్లో పెట్టద్దు అనుకుంటున్నాను, కాదని మొత్తం ఈరోజు నేను అనుకుంటున్నాను ఒక హాఫ్ కిలో అయినా దొరుకుతాయేమో అనుకుంటున్నానండి. ఇది ఒక చెట్టు నేను వచ్చింది చూడు, దీన్ని బాగా పండినాయి. ఇటు ఒకసారి చూడు ఎట్ట పండినాయి చూసారా? అందుకనే కోసేస్తున్నాను, ఇంత పండిన దాకా ఉంచొద్దని ఈరోజు మొత్తం చాలా వరకు కోసేస్తున్నానండి. అసలు పల్లెటూరులో ఇట్లా మిరపకాయలు పోయి నీకు పోతాం కదా, అసలు అలా ఉంది. మీకు అందరికీ ఇష్టమైతే నేను మేము చేసేది బేల్దారి పని అండి. ఇక్కడ అదే బేల్దారి పని అంటారు. మేము ఇల్లు కట్టేది, మా వారు మేస్త్రి కాబట్టి అది కూడా తీసి పెడదాం అనుకుంటున్నాను. ఎంతమంది అది ఇష్టపడతారా? మేము రైతులమేనండి, మాకు తా చిన్నప్పటి నుంచి ఇది నేర్చుకున్నారు కాబట్టి ఇటు వచ్చి ఈ పని చేసుకుంటున్నాము. కష్టపడండి, తప్పు లేదు. కష్టపడితే ఏమి కాదన్నారు, కష్టపడితేనే పది రూపాయలు వస్తాయమ్మా. ఒట్టిగా వస్తాయి అంటే రావు. ఈ చెట్టు చూడు ఒకసారి, కొమ్మ చూపించి, టమాటాలు చూపించు. ఒక చెట్టు చూడండి ఎలా ఉన్నాయి, భలే ఉన్నాయి కదా. ఇంకా ఇప్పుడు రెండు కోసాను, ఇది చూడు, రెండు రెండు చెట్లు ఇవి ఎన్ని వచ్చినాయి. ఇంకోటి ఇక్కడ ఉంది. దీంట్లోనే తులసి చెట్టు వచ్చేసిందండి. ఇది చూడండి, తులసి చెట్టు పెద్దగా ఉంది, పచ్చిమిర్చి చెట్టు ఏమో చిన్నగా ఉంది. ఆంతం కోసి అంత బోర్ అనిపించిందా? ఇంట్రెస్టేనండి మీకు. ఇట్లా మీరు మీరు చేయలేకపోయినా ఇట్లా చూస్తుంటే ఇంట్రెస్ట్గానే అనిపించిద్దా నాకు? ఎందుకంటే కొన్ని నేను రైతులు పెట్టిన కాబట్టి నేను చేయలేకపోయినా కూడా ఎవరన్నా ఇట్లా గార్డెన్ నీళ్ళు పెడితే మాత్రం భలే ఇంట్రెస్ట్ చూస్తాను. నాకు ఎందుకో అంత మేము దాంట్లో పెరిగిన వాళ్ళం కాబట్టి మా పిల్లలు తెలియదు కొన్ని. నేను అదే కొన్ని పొలం వెళ్ళి ఊరు వెళ్ళినప్పుడు కూడా కొన్ని పొలాలు తీసి చూపిస్తుంటా కదా. ఈ చెట్టు నిన్న వచ్చినాయి.
ఇట్లాంటి పీకేస్తున్నాను నేను. నెక్స్ట్ ఎరువు కూడా తీసుకొచ్చుకొని కనుక్కున్నానండి. ఏరే వాళ్ళు పెద్ద బ్యాగు యాభై రూపాయలకి ఇస్తా ఉన్నారు. అదే బర్రెలు పశువులు పేడ అంటాము మేమైతే, పేడ అంటాం, ఇక్కడ తెలంగాణలో పెండ అంటాం కదా. అది అడిగాను, తీసుకెళ్ళండి అన్నారు. ఇప్పుడు మళ్ళీ వర్షాలు పడుతుంది కదా, కొంచెం వర్షాలు తగ్గి కొన్ని బస్తాలు కానీ తెప్పించి పెట్టుకున్నామంటే మన చెట్లు అయిపోయినాయి అయిపోయినట్టు కలుపుకొని మళ్ళీ కానీ సగం మట్టి ఒక బా అంటే రెండు భాగాలు మట్టి ఒక భాగం పశువులు ఎరువు కానీ వేసామనుకో చెట్లు చాలా బలంగా వస్తాయి అమ్మ. నేను చూపిస్తాను అది కూడా. నేను వాళ్ళు అడిగితే తీసుకొచ్చుకోండి కావాలి తీసుకెళ్ళమన్నారు. తులసి చెట్లు కూడా అవసరం లేకపోతే చూడు ఎట్లా మొలుస్తుంది. ఇక్కడ కూడా ఈ కుండీలో మొత్తం అయ్యానండి. తీయటానికి ఏమో ప్రాణం అప్పదు, అంటే ప్రాణం తులసమ్మ కదా, తీయటానికి గబక్కున అదొక ఇబ్బంది అనిపించిద్దమ్మా. నాలాగా మీకు కూడా అనిపించిద్దా? ఎన్నున్నాయి ఇవే ఉన్నాయి హాఫ్ కిలో అంత. ఈ చెట్టును కూడా ఇటు చూడు, దీనిలో కూడా తులసి చెట్టే. ఇక్కడ చూడు మళ్ళీ ఎలా ఉన్నాయో. ఇటు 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 నాన్న మళ్ళీ అవన్నీ ఉన్నాయి కదా. అసలు ఎంత కారం ఉండయ్యండి అయితే. మనకి దగ్గర దగ్గర ఎన్ని రోజుల నుంచి వాడుతున్నాం, మీరు చూపిస్తున్నా కదమ్మా ప్రతి వీడియోలో. నాది కంటిన్యూ చూసే వాళ్ళకి మీకు అర్థమైద్ది. నేను అవన్నీ కోసుకున్నా చూపిస్తానమ్మా. ఇదే చూపిస్తుంటే మీకు ఇసుక అనిపించిద్దేమో. ఇంకా ఒక నాలుగు చెట్లు ఉన్నాయి, అవన్నీ కోసి ఇది ఉంది అక్కడ ఒక రెండు మూడు ఉన్నాయి. ఇవి ఉన్నాయి ఇదిగోండి ఇన్ని వచ్చినాయి చూసారా. దగ్గర దగ్గర హాఫ్ కిలో పైన ఉంటాయి. ఇది బుట్ట నిండా వచ్చినాయి కదా. ఇప్పుడు పొట్లకాయలు కోసుకుందాము. ఇది చూసారు కదా, ఇది చిన్న పొట్లండి, ఇది కొనుక్కొచ్చేసింది సీడ్స్ వెనక సిక్కేస్తాను కదా. ఇది పిచ్చక పొట్లు అంటారు, ఇదేనేమో అనుకున్నానండి. ఇంక ఇది ఏమైనా కట్టినా కూడా రాదు, ఇక్కడికే గట్టిగా ఉంది, అంటే ముదురుతుందో ఏమో తెలియదు. ఇది ఇది ఇక్కడ ఉంది, ఇక్కడ చూడు. ఇంకా ఇది కూడా కోసేస్తున్నాను. మళ్ళీ ఈ మధ్యకాలంలో లేవు కదమ్మా పొట్లకాయలు, హార్వెస్ట్లే లేవు. ఇదిగో ఇది మళ్ళీ పొడవ చెట్టుది, అది పాతవి ఉన్నాయి చూడు ఇంతకుముందు ఆ చెట్టు. ఇవి అన్ని ఇక్కడ కోసి ఇక్కడే పెడుతున్నా. ఇది కూడా కోసేస్తున్నాను. అసలు ఎంత ఎంతమందికి ఇష్టం అండి. ఇదైతే సీడ్ కుదిరింది మనం, ఇప్పుడిప్పుడే పండుతుంది కదా, అది కోస్తాను. మన పసుపు చూసారు ఎట్ట వచ్చిందో అండి, ఏదో ఒక అడవిలాగా అయిపోయింది కదా అన్నట్టు. ఇది కూడా కోసేస్తున్నాను. ఇక్కడే చూసారా ఒక చిన్న చిన్న సైజులు అండి ఎట్లా వచ్చినాయి. సరిపోతాయి అవి నాలుగు, తర్వాత వద్దాము. ఇంకా చూడండి ఎన్ని ఉన్నాయో. నేను చెప్పలే మళ్ళీ పోతేనే ఫస్ట్ అయిపోతేనే మళ్ళీ కాస్తుంది. అన్నీ ఒకేసారి అంటే మనం ఇచ్చే బలం కూడా సరిపోవాలి కదండి అన్నిటికంటే. నేను ఇప్పుడు ఎన్ని కోస్తాను మీకు చూపిస్తాను. అక్కడ ఇన్ని పొట్లకాయలండి కోసాను. నాకు ఫ్రై చేసుకున్నా సరిపోతుంది. రెండు పిచ్చుక పొట్లకాయలు, ఒక ఐదు ఏమో ఒక రకమైనవి అన్ని కోసాను. ఇది అక్కడ పెట్టొచ్చి ఇప్పుడు తమ్మకాయలని కోసుకుందామండి. ఇది చూడండి తమ్మకాయలు ఈరోజైతే ఎన్ని ఉన్నాయో కదా, మీకు చూపిస్తాను ఒకసారి. అసలు ఎన్ని ఉన్నాయో ఎంత అసలు నేను చెప్పలేదు. ఆ తమ్మ చెట్టుకి చాలా తక్కువ తెగులు. పూసిన ఒక గుత్తికి ఎంత లేదన్నా ఒక ఐదైనా కాస్తాయండి. అసలు మనం చేసాను ఫ్రై ఎంత బాగుంది హర్ష?
చాలా బాగుంది.
చాలా బాగుంది కదా. సో అదే ఇది ఇంక ఇవి ఉన్నాయి, ఇంక రెండు రోజులు అయినా మళ్ళీ వస్తాయి. ఇది ఇక్కడ చూడండి, చెప్పలేదా అది కూడా ఉంది. అసలు ఎంత టేస్ట్ ఉంటుందో తెలుసా. నేను పదే పదే చెప్పొద్దు అనుకుంటున్నాను. చేపల్లో వేసి వండుకున్నాము, ఎండు చేపలు తినేటోళ్ళు దాంట్లో బాగుంటుంది. ఫ్రైకి అయితే మాత్రం సూపర్. ఇంక దీంతో నాకు ఏం చేస్తా నాకు తెలియదు. టమాటా అట్లా వేసి వండుకోవచ్చు, లేదంటే ఫ్రై చేసుకోవచ్చు నాకు తెలిసినంతట్లో, లేదంటే ఎండు చేపలు వేసి వండుకోవచ్చు. మీ అసలు ఏది ఇష్టపడతారమ్మా. అసలు చూడు ఎన్ని ఉన్నాయంటే భలే కాసింది. అదొకటి తెగులు తక్కువ. నన్ను ఎవరో అడిగారమ్మా, నాకు తమ్మిత్తనము పంపిస్తారా అని. నేను చెప్తాను మల్కాజ్గిరి వరకు అయితే ఎక్కడనైతే మాత్రం నిన్ను పంపించగలనమ్మా. దూరం అంటే పంపించలేం కదా. నా దగ్గర ఉన్నాయి తమ్మిత్తనాలు నాలుగో ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి. అది మరీ దూరం అంటే పంపించలేం కదా. ఈ చెట్టు వేసుకున్నాక నాలుగైదు నెలలు పైన కాసిద్దమ్మా. ఇంకా అటు ఉన్నాయేమో, అటుకెళ్ళి చూడాలి. నేను ఇటుకుండి చూస్తేనే చూసారా, ఇది కూడా వస్తున్నా. అసలైతే ఎంత ఎట్ నీకు ఎలా అనిపించిందని మళ్ళీ అడుగుతున్నాను. కానీ ఈసారి మాత్రం మరిగిన్ని వచ్చినాయండి. అసలు ఎంత సంతోషం అనిపించింది తెలుసా. ఆర్గానిక్గా పండించుకున్నాం కదా, టేస్ట్ మాత్రం భలే ఉంటుంది. ఇప్పుడు ఇంకేం కోద్దామంటే చిన్న వంకాయలు ఉన్నాయండి చాలా, అవి కోద్దాం. చూపిస్తుంది ఇది దీంట్లో చెట్టు వేసి నేను మర్చిపోయానండి. ద్రాక్ష చెట్టు, ఇది ద్రాక్ష చెట్టు కదా, నేను అప్పుడు వేసి మర్చిపోయాను. ఇది చూడు ఇప్పుడు నీళ్ళు పొద్దున్న చూస్తుంటే కానొచ్చింది. ఇది ఎట్ట బండి ఉన్నాయో. ఇది ఎవరికన్నా కావాలి అంటే మాత్రం ఈ సీడ్స్ ఉన్నాయమ్మా, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వేసుకుంటారు. కానీ టేస్ట్ మాత్రం ఇది కూడా భలే ఉంటుందండి. నేను చేశాను, మా వారిని బట్టి తింటున్నా కూడా బాగుంది, ఇంత టేస్ట్ ఉంది. నేను ఈ చట్నీ ఇప్పుడు మూడు వచ్చింది, అక్కడ నేను కోసుకున్నా. ఈ సైజు చిన్నగానే ఉన్నాయి, ఉన్నాయి పెద్ద పెద్ద వాటిలో కోసుకుంటున్నాను. అసలు కనిపించండి వచ్చినప్పుడు కనపడ్డప్పుడే కోసుకోవాలి, కానీ మనం వీడియో కొయ్యాలంటే మాత్రం అస్సలు కనిపించు. ఇగో ఇక్కడ చూడు ఎలా కనిపిస్తున్నాయి. కానీ టేస్ట్ మాత్రం అసలు ఎంత బాగుంటుందంటే అది తిన్న వాళ్ళకి అర్థమైద్ది. కానీ ఇదిగో చూడకపోతే చూడు ఎలా. ఇప్పుడు ఇది కోసి ఇక్కడ పడింది కదా, ఇంకేంటి మొలుస్తూనే ఉంటాయి.
కనపడకుండా కనపడకుండా ఎన్ని కోసామంటావా? ఇది ఇక్కడ కూడా దీంట్లో కూడా ఉంది. నేను ఇదంతా కోసిన చూపిస్తానమ్మా. ఉన్నాయి కదా, ఎన్ని ఎత్తుక్కొని కోయాలి స్లోగా. ఈరోజు చూసారండి పాకులో ఉంటే, ఎందుకంటే ఇట్లా చచ్చిపోయేదంటూ లేదు. ఈ తొడి ఒక్కటి తప్పించి ఏప్పుడు చేసుకోవాలి. మా పిల్లలు చూడండి, ఈ కొయ్యిద్దమ్మ వదిలేయండి అంటే అలా కోసేసారు. ఇదిగో ఇంకొకసారి కోసామంటే నాకు మొత్తంలో అందరికీ సరిపోద్ది అనమాట. ఒకసారి మా ఇంటి ముందు ఎక్కువ జనం ఉన్నానన్నా కదా, అందరూ సరిపోద్ది. నేను అందుకే ఎప్పుడంటే అప్పుడు వచ్చినప్పుడు కనపడి అంటే కోసేస్తానమ్మా. ఇప్పుడు చూడండి ఎలా ఉన్నాయో, ఇటు ఇటు పిందెలు ఉంటాయి కదా, కనిపిస్తున్నాయా? ఇక్కడ చూడన్నా, ఇవి ఇవన్నీ చూపించి నా చేతులు కూడా ఇవన్నీ ఇవన్నీ మళ్ళీ రేపు లేదు ఎల్లుండి వస్తే మళ్ళీ రేపు కోస్తూనే ఉంటాను. ఇది ఎందుకు ఈడియో కోసం ఉంచితే మాత్రం పండిపోతాయి. ఇన్ని వచ్చినాయి. ఇప్పుడు బెండకాయలు కొన్ని కోసుకుందాం అమ్మా. అక్కడ మూడు కాకరకాయలు ఉంటే నేను మీకు చూపించదమ్మా, కోసుకొచ్చాను. ఎర్ర చట్నీ బెండకాయలు కూడా ఈసారి బెండకాయలు తక్కువ ఉన్నాయి. ఇది ఇక్కడ పెట్టేసి కోసుకుంటే ఈ ఒక్క చట్నీ ఉన్నాయి కొన్ని కింద పెడుతున్నా ఉండు. ఇది ఇది చూడండి ఎంత పెద్దగా ఉందో, లేతగా ఉంది. ఇది ఈ చెట్టు ఈ చట్నీ ఉన్నాయి కానీ అవతల ఆ చెట్లు ఎందుకో లేవు. అది ఇక్కడ కూడా ఇక్కడ కూడా అంటే మొన్న కోసుకెళ్ళాను మళ్ళీ వాటిని ఉంటే ఇది ఇక్కడ కూడా
పండింది కదా.
అట్లా ఉంది, కలరట్టు ఉంది, పండలేదు. బెండకాయ కూడా పండిద్దా, ముదిరిద్ది అంటారు కానీ పండిద్ది అంటారు.
అంటే ముదిరిద్ది, అంటే ముదిరింది.
ఇదిగో ఇన్నే బెండకాయలు వచ్చినాయి. అడుగు కానీ నాలుగు టమాటాలు ఉన్నాయి, అమ్మాయి కూడా కోసుకుందాం.
నేను కాదు.
కొన్నే ఉన్నాయి టమాటాలు అయితే, కొన్నే ఉన్నాయి టమాటాలు. ఆ మధ్య భలే వచ్చినాయి అనుకున్నాం కదా, మొత్తానికి కొన్నే ఉన్నాయి, లేవు. అటు పక్క ఒక రెండు మూడు కోస్తా. ఈరోజు ఆదివారం కదా, మన కాడ ఇవాళ సంత అండి. అందరూ సంత పోయి తెచ్చుకుంటే నేను పైకి వచ్చి సంతలో కోసుకొచ్చుకున్నట్టు కొనుక్కొచ్చుకున్నట్టు నేను ఇక్కడ ఇచ్చుడు ఇచ్చుడు ఎలా ఉందండి బంచ, ఇదిగా భలే అనిపిస్తుంది కదా. ఇంకొంచెం అక్కడ పోద్దాం. ఇక్కడ ఈ పసుపులో ఎత్తుక్కోవడం అయింది. అంటే ఆ పసుపు వేసినప్పుడు పెట్టే కదా కొత్తల్లో, అందుకే ఎత్తుక్కొని కోసుకోవాలి. ఇక్కడ కొన్ని ఉన్నాయి, మళ్ళీ నేను వేసుకుంటాను, ఇంకొక పది రోజులు అయితే వేసుకుంటాను. ఇది లేపితేనే ఉన్నాయి ఏమో కదా, కనిపిస్తలేవు. ఇది ఇది ఇక్కడ ఉన్నాయి ఇట్లా, ఇంకంతే లేవు లేవు. ఇవి కూడా ఇప్పుడు అరకిలో టమాటాలు పైన ఉన్నాయి కదా, మనకి ఎట్లా రెండు మూడు సార్లు కొన్ని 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 వేసుకుంటే బయట కొనుక్కున్నప్పుడు ఎక్కువ, కానీ మూడు సార్లకి ఏదైనా వాడుకోవచ్చు ఇది. ఈ లోపు మళ్ళీ నాకు నాలుగు పండుతాయి. ఇంకేమున్నాయి మనకు, మళ్ళీ ఒక సొరకాయ వస్తుందండి. అలానే ఆ నేతి బీర నేతి బీర ఫ్లవర్ చూపిస్తాను.
ఇదిగో ఫ్లవర్ నేతి బీర, అలానే ఇదిగో నేతి బీరకి చిన్న పింద. ఎట్లా కనిపిస్తుందా? పైకి వద్దు, కింద ఇట్లా చూపించి, కింద నుంచి చూపిస్తే. మా బాబు అయితే అంటే తేపకి ఆడుకుంటుంటాడు గార్డెన్లోకి వచ్చిన నుంచి. తేపకోసారి రా తీస్తావా, ఈడో తీస్తావా, ఈడో తీస్తావా అంటే అట్నే ఉంటారు మీ పిల్లలు కూడా. మా అబ్బాయిని బతిలు ఆడుకోవాలి. నేను తీసుకుందామంటే ఈడో తీసుకుని నీకు అర్థం కాదు, కట్ చేసుకుని నీకు అర్థం కాదు. ఇవి కొన్ని వంకాయలంటే కోసుకున్నాను. అలానే కరివేపాకు ఉందండి, కరివేపాకు కూడా కొంచెం తెంపుకుంటాను. దీనికి ఇదిగో ఇలా పూత వస్తుంది కదా, అందుకని ఇది కోసేస్తున్నానమ్మా. మనకేంటంటే తుంచుకుంటేనే మళ్ళీ వచ్చింది కదా. కొంచెం ఎక్కువే కోస్తున్నాను ఈరోజు. ఇదిగో ఇంత కోసుకుంటే నాకు సరిపోద్ది. మా ఇంట్లో కింద ఉన్న వాళ్ళు కూడా అడుగుతారు. ఇదిగో కరివేపాకు చెట్టుకు కూడా వస్తుంది, చచ్చిపోయింది కానీ పురుగు. కింద అక్క కూడా అడిగిద్ది, అందిద్దరికి కావాలి కదా. ఇంత కరివేపాకు కోసుకుంటున్నానండి. పుదీనా ఉంది కానీ ఈరోజు అవసరం లేదు, సండే కాబట్టి ఆల్రెడీ వండుకోవడం తింటూ అయిపోయింది. ఎట్లండి, ఇంకొంచెం రోజులు అయితే వస్తాయి కదా స్వీట్ లెమన్.
స్వీట్ లెమన్ కదా.
ఇది చూడండి ఎట్లా, ఇది ఒక గుర్తు చూడు. అందుకే ప్రతి వాళ్ళు వేసుకుని ఈజీ. ఇక్కడ నా చేతి దగ్గర చూపించుదానా.
ఇది
ఇదిగో నాలుగు, ఇది ఒక గుత్తికి నాలుగు ఉంటాయి.
పండిందా?
పండ్ల పండ్ల పచ్చి ఇంకా కొంచెం ఒక్క పది రోజులు అయితే పండుతాయి. ఏ గుత్తి పడినా రెండు మూడు అసలు ఎక్కువ వస్తాయి. మనం ఏంటంటే ఈ చెట్లు మళ్ళీ చూడు ద్రాక్షది అప్పుడు కంపోస్ట్ వేసే కదా, ఇదిగో మళ్ళీ ఎగిరేస్తుంది. ఇదిగో దీంట్లో మళ్ళీ మిరప చెట్టు అండి, అదే మొలిసింది. ఇదిగో మిరపకాయలు చూడు ఎంతలా ఉన్నాయి కదా, ఇదిగో ఇదిగో ఎలా అనిపిస్తున్నాయి అసలు, ఎంత బాగా వస్తాయండి. చేపనింది మట్టిని చూస్తుంటే అసలు ఎట్లా ఉంటుందండి, కన్న తల్లి అంటారు, తల్లి కన్నా ఎక్కువ. మనల్ని కూడా రేపు మనం పోయినా కూడా బయట పురుగులు పడకుండా మట్టిలో పొడిస్తే అటు కప్పెట్టుకుంటుంది. భూమి అంటే అంత గొప్ప అండి. ఒక రైతుని కాబట్టి, రైతు బిడ్డని కాబట్టి నాకు భూమి అంటే ఎందుకు అంత ఇష్టం. నేను ఎక్కువ మాట్లాడుతున్నాను అనుకోవద్దు, నచ్చుద్ది అనుకుంటున్నాను ఈ వీడియో మాత్రం. ఒకసారి చూపిస్తారా నీ కోచ్ని. చూసారా అండి పచ్చిమిర్చి చూసారా ఎన్ని వచ్చినాయో. అలానే పావుకిలో చిన్న వంకాయలు అండి, అది దేశీ వంకాయ అంటారు. కరేపాకు వచ్చింది వంటకి నాకు. అలా ఇదిగో తమ్మకాయలు హాఫ్ కిలో అన్ని ఉన్నాయండి. ఇది వెయిట్ అయితే హాఫ్ కిలో అన్ని ఉన్నాయి. మూడే కాకరకాయలు వచ్చినాయి, ఒక అరకిలో అన్ని టమాటాలు, కొంచెం బెండకాయలు, అలానే పొట్లకాయలు. ఇంక ఇంతకన్నా మనం మార్కెట్ పోయి ఏం తెచ్చుకుంటామండి? ఈరోజు సండే మార్కెట్, ఇంతకన్నా ఏం తెచ్చుకుంటాం? మనకు వస్తానే ఉంటాయి. అలానే నేను ఇంకా కొండపిండాకు ఉందండి, నేను చూపించలేదు, నాకు ఎప్పుడు కావాలో అప్పుడే కోసుకుందామని చూపించలేదు. కొండపిండాకు నాకు ఇక్కడే ఉంది, ఇది చూడండి. అంటే నాకు ఎప్పుడు కావాలో పత్తి కుండీలో ఉందమ్మా, పత్తి కుండీలో నాకు ఎప్పుడు కావాలో అప్పుడే కోసుకుందాం, నేను కోయలేదు. మీకు ఏం నచ్చిద్ది అనుకుంటున్నాను, నచ్చితే మాత్రం మీ సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను. ఫుల్ వీడియో చూసిన వాళ్ళకి మాత్రం thank you అమ్మా.